ప్రభు వచ్చే వరకు కూడా మనం ఆయన మరణమును ప్రచురిస్తాము. అంటే ఇప్పుడు ఏంటి, ఆయన చనిపోయాడు అనేది మనం ఎరుగుతున్నాం కదా. మన ప్రభు ఏమయ్యారు? చనిపోయారు. ఇప్పుడు ఆయన చనిపోయాడు అంటే అర్థం ఏంటి? మనము కూడా చనిపోయామని. చెప్పండి, ఆయన చనిపోయాడు, నేను చనిపోయాను.
నేను కూడా చనిపోయాడు.
మీరు నాతో పాటు చెప్పండి, ఆయన చనిపోయాడు, నేను కూడా చనిపోయాను.
ఆయన చనిపోయాడు, నేను కూడా చనిపోయాడు.
ఇప్పుడు ఆయన చనిపోయాడనే వార్త ఎప్పటి వరకు ప్రచురం అవుతుందని అంటే, ఆ ఎప్పటి వరకు? ఆయన వచ్చే వరకు, ప్రభు వచ్చే వరకు ఆయన మరణం ఏమవుతుంది అంటే, ప్రభు వచ్చే వరకు మనం గుర్తుండాల్సిన ఒక విషయం ఏంటంటే, నేను కూడా ఏమయ్యాను? చనిపోయాను. ఎప్పటి వరకు గుర్తుండాలి? ఆయన వచ్చే వరకు గుర్తుండాలన్నమాట. సాధారణంగా మనకి ఏదైనా గుర్తు లేదనుకోండి, ఏం చేస్తాం? మామూలుగా ఎలా గుర్తుపెట్టుకుంటాం? ఇప్పుడు ఏదన్నా గుర్తు మర్చిపోతున్నాం అనుకోండి, ఏం చేస్తాం? పక్క వాళ్ళకి చెప్తాం అనమాట, నాకు ఒకసారి గుర్తు చేయరా అని అంటాం. ఇంకా ఇంకా ఎలా గుర్తు పెట్టుకుంటాం? వాక్యంతో గుర్తు పెట్టుకుంటాం. దేవుడు ఏమన్నాడు తెలుసా? పస్కా అనే దినమును ఆచరించడానికి ఒకవేళ గుర్తు లేకపోతే చేతుల మీద రాసుకున్నాడు అనమాట, నుదుటి మీద రాసుకున్నాడు అనమాట. అంటే ఇప్పుడు ఏం చేయకూడదు? ఆ మర్చిపోకూడదు. ఎలా అంటాను, ప్రభు శరీరం ప్రభు రక్తం తినడానికి మనం ఏ రోజు వస్తున్నాం? ఆదివారం వస్తున్నాం. ఈ రోజు ఏం చేయకూడదు? ఈ రోజు మర్చిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? రాసుకోండి. చేతుల మీద రాసుకోమన్నాడు, నుదుటి మీద రాసుకోమన్నాడు. ఏంటి ఏంటి నువ్వు తప్పక మర్చిపోకూడదు. ఇంకా మర్చిపోయావంటే నువ్వేం మర్చిపోయావు? నేను చచ్చానని మర్చిపోతున్నావు. అర్థమైందా? నేను చచ్చానని అనుకున్నారా మిగతా వాళ్ళందరూ? అనుకోలేదు, నేను బతికేస్తున్నాను అనుకున్నారన్నమాట అలా. కానీ వాస్తవానికి ప్రభు చెప్తున్న మాట ఏంటి?
వాస్తవానికి ప్రభుతో చనిపోయామనేది మనకి ఎప్పుడు గుర్తుండాలంటే ప్రభు వచ్చే వరకు కూడా మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలన్నమాట. రేపు నువ్వు బతుకుతున్నావు చచ్చావని అంటే రేపు కూడా నేను క్రీస్తు సిలువేయబడ్డాను. అది ఎవరైతే నమ్ముతున్నారో వారందరూ కూడా ఏం చేస్తారని అంటే విశ్వాసం ద్వారా జీవించడానికి వారు ప్రయాణం చేస్తారు. ప్రభు వచ్చే వరకు కూడా ఆయన నన్ను జీవింపు చేస్తాడు, ప్రభు వచ్చే వరకు కూడా ఆయన నన్ను బ్రతికిస్తాడు అనేది మనం దేన్ని బట్టి తెలుసుకున్నాం అంటే ఆయన చనిపోయాడు అన్న దాన్ని బట్టి. ఆయన చనిపోయాడని నువ్వు ఎంతకాలం మాట్లాడతావో అంతకాలం కూడా నేను కూడా చనిపోయానని సత్యం బయలుపరచబడుతుంది అనమాట. కాబట్టి మనం ఎప్పుడూ కూడా సంఘంలో ఉండడం ద్వారానే దాన్ని గ్రహించగలుగుతాం. వ్యక్తిగతంగా కొంతమంది ఇంటి దగ్గర ఉంటారు అంతేగాని ఇంటి దగ్గర ఉండడం ద్వారా కలగదు. అది ఎలా కలుగుతుంది అంటే సహవాసంలో పాలు పొందడం ద్వారానే కలుగుతుంది. ఒకరి విశ్వాసం ద్వారా ఒకరికి ఏం కలుగుతుంది అంటే ఆదరణ కలుగుతుంది. ఏంటి ఆదరణ అంటే నేను అనేవాడు నీకు లేను. సరేండి, అందుకే మనం ఇలా అనుకున్నాం, నేను అనేవాడు లేను కాబట్టి ఇంకా నా జీవితం అంతా కూడా ప్రభువే కాబట్టి ప్రభు నందు ఉన్నవాడు ఏమవుతాడంటే లేపబడతాడు. మనకు ముందున్న వాళ్ళు ఎవరైనా, మన బంధువులు ఎవరైనా ప్రభు నందు ఉండి చచ్చిపోయారు అనుకోండి, వారి విషయంలో మనకున్న నిరీక్షణ ఏంటి? వాళ్ళు ఏమవుతారు? థెస్సలొనీక పత్రికలో ఎవరు చచ్చిపోయినా ఆదరణ కొడుకులు ఈ మాట చదువుతారు. ఏంటా మాట? థెస్సలొనీకకి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనం, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారం క్రీస్తునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. ఏమంటున్నాడు ఆయన? యేసు మృతి పొంది తిరిగి లేచినని మీరు నమ్మిన ఎడల ఆ ఏం జరుగుతుంది? అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా ఏం చేస్తాడు? ఆ తీసుకుని వస్తారంట. నిద్రించిన వారు అందరినీ కూడా రేపు పొద్దున్న ప్రభు తీసుకురాబోతున్నాడు. ఈ నిరీక్షణ మనకు ఉంది కదా, అందుకే మనం నిరీక్షిస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎవరికైతే నేను లేపబడతానన్న నిరీక్షణ ఉందో వారు ఎక్కడ ఉండరు? వారు దుఃఖంలో ఉండరు. నీ జీవితంలో ఇంకా ఇవి లేపబడినట్టుగా కనబడుతున్నాయి కానీ వాటి విషయంలో కూడా నీకు ఏముండాలా? నిరీక్షణ ఉండాలా. అంతేనండి పెద్దనాన్న గారు, మనకేముండాలా? నిరీక్షణ ఉండాల. నిరీక్షణ నీకు ఎప్పుడు కలిగిద్ది అని అంటే ఎక్కడ ఆ సహవాసం ఉందో అక్కడే కలుగుతుంది. ఈ మాటలు చెప్పుకుని ఏం చేయమన్నాడు ఆయన? పద్దెనిమిది వచనం, కొరింథీ థెస్సలొనీకకి రాసిన మొదటి పత్రిక నాలుగు పద్దెనిమిది. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి. అంటే మనకి ఎప్పుడు ఆదరణ కలుగుతుంది అని అంటే ఎక్కడ నిరీక్షణ ఉందో అక్కడ ఏముంటది? ఆదరణ. అర్థమైందా? ఇప్పుడు నిరీక్షణ ఎక్కడ ఉంటది? ఆదరణ చోట.
నిరీక్షణ ఉన్నది.
నిరీక్షణ ఉన్న చోట. నిరీక్షణ ఉన్న చోట నిరీక్షణ ఉంటే ఇంకే ఉందండి. ఇప్పుడు ఆదరణ ఎక్కడ ఉంటది? నిరీక్షణ ఉన్న చోట. నిరీక్షణ ఎక్కడ ఉంటది? జీవం ఉన్న చోట. అది కాకపోతే ఇది కాకపోతే అది అనుకోకూడదు. జీవం ఉన్న చోట ఏముంటది? నిరీక్షణ. జీవం ఎక్కడ ఉంటది? సంఘంలో ఉంటది, సహవాసంలో ఉంటది. ప్రభు ఎక్కడుంటే అక్కడ జీవం ఉంటది. ప్రభు ఎక్కడ ఉంటాడు? ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామం స్తుతిస్తారో అక్కడ నేను ఉంటానన్నాడు కదా. ఇప్పుడు ప్రభు ఎక్కడున్నాడు? మన మధ్యన ఉన్నాడు. కనబడుతున్నాడు ప్రభు, మన మధ్యన ఉన్నాడు. ఆయన ఎక్కడుంటే అక్కడ ఏమన్నట్టు? జీవం ఉన్నట్టు. జీవం ఎక్కడుంటే అక్కడ ఏమన్నట్టు? నిరీక్షణ ఉన్నట్టు. నిరీక్షణ ఎక్కడ ఉంటే అక్కడ ఏమన్నట్టు? మర్చిపోయారా? ఆదరణ ఉన్నట్టు. అర్థమైందా? ఈ ఆదరణ నీకు కలిగితే చాలు, నాకు అన్ని ఉన్నాయన్న ఆనందంలోనే నువ్వు జీవిస్తావు. ఎప్పుడు కూడా నిరీక్షణ కలగాలన్నమాట. చచ్చిపోయిన వారి గురించి చెప్తున్నాడంటే మరి బతుకున్న వాళ్ళు ఎంత గొప్పలు, మరి వాళ్ళు వదిలేశాడా? అంతే కదండి. నిజంగా ప్రభు స్తోత్రం. ఈ నిరీక్షణ లేక చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఎలాగో చచ్చిపోతాం కాబట్టి తిందాము తాగుదాం అనుకుంటున్నారు, నిరీక్షణ లేనాడు. కానీ మన మట్టుకు ఏమనుకుంటున్నాం? దేవుడు అన్నాడు మోసపోకుడి, దేవుడు విక్రమింపబడడు. దేవుడు ఏమన్నాడు అంటే మోసపోవద్దు అన్నాడు. ఆ దేవుని గురించిన జ్ఞానం కొందరికి లేదు అన్నాడు. అర్థమైందా? ఇప్పుడు అందరి జ్ఞానవంతులు మనం అనుకోకూడదు. ఇప్పుడు నీకు నిరీక్షణ ఉంది, ఈ నిరీక్షణ ఏం బట్టి కలిగింది? జ్ఞానాన్ని బట్టి కలిగింది. ఈ జ్ఞానం ఎవరికి లేదు? అందరికీ లేదు. కాబట్టి నువ్వు అందరిని బట్టి కాదు చూడాల్సింది, దేన్ని బట్టి? వాక్యాన్ని బట్టే చూడాలి. అర్థమైందా? ఆడు అలా బ్రతకట్లేదండి, ఆడు బ్రతకడు. ఎందుకంటే వాడికి సంగతులు తెలియదు కాబట్టి. అర్థమైందా అండి? కాబట్టి మన మట్టుకు మనకేముండాలా? లేపుతాడన్న నిరీక్షణ మనకి ఉంది. ఉంది కాబట్టి మనలో ఏముంది? ఆదరణ. ఈ ఆదరణ నన్ను ఏం చేస్తుంది అంటే బలపరుస్తుంది అనమాట. మీరు ఈ మాట ఆలోచన చేద్దాం. ఏంటనంటే దేవుడు లేపుతాడు అనే దానిని మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే మనం ఆయన మరణంలోనికి పాలు పొందిన వారు అని మనల్ని మనం ఎంచుకుంటున్నాం. ఇలా అంటే ఏంటనంటే ఇందాక చదవబడిన మాటలో ప్రభు చెప్పిన మాట ఏంటంటే నిద్రించిన వారిని గూర్చి. ఎవరిని గూర్చి
నిద్రించిన వారు
మాట్లాడితే చెప్పండి? చచ్చిపోయిన వాడికి నిద్రపోతున్న వాడికి తేడా ఏంటి?
నిద్రపోతున్నాడు లేస్తాడని
ఇద్దరు ఒకటేనా?
నిద్ర కాలేదు. చచ్చిపోయినోడు లేకడం,
చనిపోయినోడు ప్రాణం ఉంటుందండి, నిద్రపోయినోడు.
ఎంత అతిగారు ఇద్దరు ఒకటి అన్నారు పెదనాన్న గారు.
చచ్చిపోయినోడు లేకడం.
ఆ చెప్పండి. మీ పెద్దమ్మ గారు అలా చూస్తున్నారేంటి? నాదేం పోయింది, వాళ్ళు చెప్పుకుంటారు కదా అనుకుంటున్నారా? లేదు లేదు, అందరూ చెప్పాలి, అందరూ మాట్లాడాలి, అందరూ మాట్లాడేది కాక ఆమె ప్రభు సహాయం చేస్తాడు. ఆ చెప్పండి, నిద్రపోతున్న వాడికి చచ్చిపోయిన వాడికి తేడా ఏంటి? నిద్ర ఇప్పుడు ఎవరైనా చచ్చిపోయారు, చచ్చిపోయిన దగ్గరికి రే టైం అయిపోయింది రా ఎవరంటారా?
చచ్చిపోయిన తర్వాత బంధువులు అందరూ వచ్చేసారండి. ఈ లోపల అమ్మగారు వెళ్ళి, రే టిఫిన్ చేతులు లేవరా, ఆ స్నానం చేతికి లేవరా, డ్యూటీ టైం అయిపోతుంది లేవరా అంటారు. అది ఇంట్లో నిద్రపోతున్న వాళ్ళు దగ్గరికి ఏమంటారు? అది డ్యూటీకి టైం అయిపోతుంది లేవరా అంటారు. అంటే మీరు చూడండి, ఇక్కడికి వెళ్ళి ఏం లేపరు, ఆడికి వెళ్ళి వాళ్ళు లేపుతారు. అంటే ఇద్దరు తేడా ఏంటి? ఆ చచ్చిపోయినాడు లేవరు, కానీ నిద్రపోయినాడు లేపుతాడు అనమాట. నిజంగా ఆలోచించే అర్థం ఏంటంటే, ప్రభు మన యందు చూపిన కనికరం ఎంత గొప్పది. నిద్రపోతున్నట్టుగా కనబడుతున్న మన జీవితాన్ని కూడా ప్రభు ఏం చేస్తానంటున్నాడు? లేపుతాను. అదేనా? ఎలా అన్నా మన పరిస్థితులు కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే నిద్రపోతున్నట్టుగా ఉంటాయి. వీడు లేవడండి ఇంకా అన్నట్టుగా, కానీ చచ్చిపోలేదు. అది మీరు ఆలోచించేయండి. నీ జీవితం ఇంకా ఎప్పుడు ఎక్కడ లేదంటే మరణంలో లేదు, ఎక్కడ ఉంది? జీవంలోనే ఉంది. అంటే ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళింది? నిద్రలో ఉన్నంత తప్ప ఎక్కడికి వెళ్తా? చచ్చిపోవడంలో వెళ్దాం. అంటే ఇంకా అయిపోయిందని అనడానికి ఏం లేదు నీ జీవితంలో. కాకపోతే అది కొన్ని రోజులు నిద్రపోతుంది. ప్రభు ఏం చేస్తాడు? లేపుతాడు. అర్థమైందా? లాజరు చచ్చిపోయాడు నువ్వు అనుకోవడం లేదు. ప్రభు ఏమన్నాడు? లాజరు నిద్రించున్నాడు అన్నాడు అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆలోచించండి, నిద్రపోతున్న ప్రభు ఏం చేస్తాడు? చెప్తాడు. ఒక రోజు ప్రభు అక్కడ ఇంటికి వెళ్ళి ఏమన్నాడు? ఒక ఒక అమ్మాయి చనిపోయింది. చనిపోయింది, అందరు బంధువులు వచ్చేసారు, స్టార్ట్ చేశారు. ఏంటి ఏడుపులు స్టార్ట్ చేశారనమాట. అయ్యి బాబు, మీ బాబు ఈ చిన్న కాలంలోనే ఎలా చనిపోయిందండి అని చెప్పి ఏదో ఎడతారు కదా, ఆ ఎడతారనమాట. దేవుడు ఎంత అన్యాయం చేశాడు, దేవుడు ఎంత ద్రోహం చేశాడు, ఇప్పుడు ఈ మాటలన్నీ ఎప్పుడు వచ్చేస్తాయి ఇంకా. సరే, ఇప్పుడు అదంతా జరుగుతుంది అనమాట. అక్కడ వాతావరణం అంతా ఇప్పుడు ఏడుపులు పెట్టుకుంటున్న వాళ్ళు ఉన్నారనమాట. ప్రభు వచ్చి వారి మధ్యన నిలిచి ఒక మాట ఇలా అన్నాడు, ఏంటంటే, మీరు ఏడవద్దు, ఆ పాప చనిపోలేదు, నిద్రిస్తుంది అన్నాడు అనమాట. ఏమన్నాడు?
చనిపోలేదు, నిద్రిస్తుంది.
అక్కడ ఉన్న వారు ఎంతమంది నమ్ముతారు ఈ మాట? మీ నలుగురిని కూడా నేను ఎక్కడ తీసుకెళ్తానంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎక్కడ తీసుకెళ్తానంటే ఆ చోటుకు తీసుకెళ్తున్నాను. ఇప్పుడు మీరు అడగొచ్చారు, ఆల్రెడీ చనిపోయింది ఆ పాప, అక్కడే ఉంది. ప్రభు వచ్చాడు. ప్రభు వచ్చి ఏమన్నాడు? మీరు కూడా ఆనందపడి ఉన్నారనమాట. సరే, మీరేం చేస్తారు? మీరు ఎడతారా? సరే ఎడతానంటే ఏడండి, నేను వదిలేస్తున్నాను మిమ్మల్ని, వదిలేసాను అక్కడ ఇంకా. నేను పక్కన ఉన్నానన్నమాట. ఇప్పుడు ప్రభు వచ్చి ఏమన్నాడు అంటే అందరిని కలిపి, ఆ పాప నిద్రించలేదు కానీ చనిపోలేదు అన్నాడు అనమాట. ఇప్పుడు అందరికీ అది ఎంత షాకింగ్. ఇదేంటంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు, నిద్రపోవడం అనేది ఆల్రెడీ ఏంటి, ఇలా అందరూ డౌట్ వస్తుంది కదా ఏంటంటే చచ్చిపోయింది నేను ఏడు చేస్తున్నా, ఇప్పుడు వరకు వేస్తాను కూడా ఎంత దళితులు ఏడు చేశాను. ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు చచ్చిపోలేదు బ్రతుకున్నారని అనుకోరా? వాళ్ళందరూ కూడా ప్రభు మాట నమ్మగలుగుతారా? నమ్మలేకపోయారు. ప్రభు మాట కూడా నీకు అలా అనిపిస్తుంది. నా పిల్లల విషయంలో ఇంకా అవదండి, నా భర్త విషయంలో ఇంకా అవదండి, నా ఆర్థిక విషయంలో ఇంకా అవ్వలేదండి, ఆరోగ్య విషయంలో అవదండి, ఈ షుగర్ మందు లేదండి దీనికి ఇంకా ఇలా అనుకోవద్దు. ఎందుకనంటే ఇక నీ జీవితంలో చావు లేదు అని అంటే అవన్నీ చచ్చిపోలేదు, అవన్నీ అలా ఏం చేస్తున్నప్పుడు ఆ నిద్రిస్తున్నాయి. ప్రభు వచ్చి ఏం చేస్తాడు? లేపుతాడు. అర్థమైందా? ఇలా అనుకోవద్దు, చచ్చిపోయినట్టుంది అంటే ఇంకా ఆ జీవితంలో అక్కడ అలా జరగదని నువ్వు ఎక్స్పెక్టేషన్ నువ్వు అనుకోవద్దు. ప్రభు నేను లేపుతాడని ఎక్స్పెక్టేషన్ లోకి మీరు వచ్చేయండి. అర్థమైందా? ప్రభు అదే చెప్పాడు. ఏంటి నిద్రించమదంటే ఏం చేయబోతున్నాడు ప్రభు? లేకపోతున్నాడు. ఎంతమంది నమ్మారు అక్కడ? ఎవరు నమ్మలేదు. ప్రభు అక్కడే నమ్మాడు. ఎందుకంటే ప్రభు చెప్పిందే మీరు నమ్మండి. లోకం అంతటికి మనం ఎలా కనబడతాం? చచ్చినట్లుగా కనబడతాం. కానీ ప్రభు దృష్టికి మనం ఎలా కనబడుతున్నాం? సజీవులుగా కనబడుతున్నాం. లోకమంతా దేవుని దృష్టికి ఎలా ఉంది? వాళ్ళందరూ మృతులుగా ఉన్నారు, మనము సజీవులుగా ఉన్నాం. కానీ లోకం దృష్టికి మనం ఎలా ఉన్నాం? మనం ఏం బతుకుతున్నామని వాళ్ళు ఉన్నారు, కానీ మనం ఎలా ఉన్నాం? చచ్చిన వారం ఉన్నాం. అప్పుడు పౌలు ఏమన్నాడు? మేము చచ్చిన వారం అయినట్లుండి మేము బ్రతుకుతున్న వారం అన్నాడు ఆయన. అదే దేవుడు అలా చూస్తున్నాడు, మన జీవితం ఇప్పుడు అలాగే కనబట్టు. నాకు ఏం లేదండి, ఏమీ లేదు కాదు, నీకే అంతా ఉంది. కానీ అదేం చేస్తుంది? నిద్రపోతుంది. ప్రభు లేపుతాడు, నువ్వు నిరీక్షించు. ఆ నిరీక్షణ బట్టి నీకు ఆదరణ కలుగుతుంది. రేపు పొద్దున త్వరలోనే మీ దగ్గరికి రాబోతుంది అన్నమాట. కాబట్టి నిద్రపోతున్న వాడి దగ్గరికి వెళ్ళి ఎవరు ఎర్ర కదా ఎడతారా? ఎవరి దగ్గరికి వెళ్ళి ఎడతారు? చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తారు. నిద్రపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎడుతున్నారు అనుకోండి, ఏమనుకుంటారు? బతికుండగానే చంపేస్తున్నా నన్ను అనుకోడా? ఇంట్లో పడుకున్నాడండి, నువ్వు వెళ్ళి ఏడు చేస్తున్నా, ఏడు చేస్తుంటే ఆడేమనుకుంది, ఆడ వెళ్ళిపోతాడు, ఏం జరిగిపోయింది అనుకోని, అంతే కదా. కాబట్టి మీరు మీ జీవితం కోసం ఏం చేయొద్దు, ఏడవద్దు. ఇంకా ఇంక ఏడుపు లేదు, ఎందుకంటే నాశనం లేదు కదా ఇంకా. అర్థమైందా? నిజంగా నాకు ఈ మాటను బట్టి ఎంత ఆదరణ కలిగిందంటే, ఇప్పుడే ఇచ్చాడు ప్రభా తలంపు, ఇంక నాశనం లేదు అనుకున్నప్పుడు నేను దేని గురించి ఏడుతాను? అంతే కదా. ఇంకా ఏడుపు వేయలేదు. ఇంకా కొంతమంది దుఃఖ దినాలను ప్రారంభిస్తారనమాట. ఇంకా ఆ రోజంతా వాళ్ళు ఏం చేస్తారు? ఏడుతారనమాట. ఇంకా అలా అంటే మన జీవితంలో ఏ ఏడుపు అనేది లేదు. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం? పెళ్లి ఇంటిలోకి వచ్చాం. ఎక్కడికి వచ్చాం? పెళ్లి. మనం అందరం ఎవరం? పెళ్లి ఇంటి వారం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆనందించాలా? పెళ్లి ఇంటి వారికి ఎంతో ఆనందం, పెళ్లి కుమారుడు మనతో ఉంటే. నువ్వు పెళ్లి ఇంట్లో జరుగుతుందంటే అర్థం ఎవరో చచ్చినట్టు నువ్వు అందులో ఉండకూడదు. ఇప్పుడు ప్రభుని ఎక్కడ తెచ్చాడు? పెళ్ళింటిలో తెచ్చాడు అనమాట. పిల్లన గ్రోవిని వాయిస్తాం, నాట్యముతో ఆరాధిస్తాం. పిల్లన గ్రోవిని వాయిస్తాం, నాట్యముతో ఆరాధిస్తాం. మేమంతా పెళ్లి వారమండి, మేమంతా పెళ్లి వారమండి. అంతే, మనం అందరం కూడా ఎవరం పెళ్ళింటి వారం. చచ్చిన శవం ఉన్నట్లు నువ్వు ఇంక ఏడవవు. ఎందుకంటే నీ జీవితం చచ్చిపోలేదు. నీ జీవితం ఏం చేస్తుంది? కొన్ని పరిస్థితులు నీకు అలా కనబడుతున్నాయేమో, అవి చచ్చిపోలేదు, నిద్ర నిద్రలో ఉన్నాయి. ప్రభు నిన్ను ఏం ప్రభు ఏం చేస్తాడు? లేపుతాడు, తీసుకొచ్చి నీ దగ్గర పెడతాడు. చచ్చిపోయిన పాపం లేపి మరలా ఎవరికి అప్పగించాడు? తల్లిదండ్రులకు అప్పగించాడు. ఒక తల్లికి ఒక కొడుకు ఉన్నాడు అనమాట. కొడుకు చచ్చిపోయి చచ్చిపోయాడు, అంతా అయిపోయింది, పాడి మీద మోసుకుని వెళ్ళిపోతుంటే ప్రభు ఆ చోటు నుండి వచ్చాడనమాట. ఆవిడ ప్రభు వచ్చాడని చెప్పేసి కింద పెట్టారు పాడిని. అప్పుడు ప్రభు ఏం చేశాడు? ఆ పాడిని ముట్టాడు, వాడు అన్ని లేచాడు. లేచిన తర్వాత ఎవరికి అప్పగించాడు? ప్రభుకి అప్పగించాడు. ప్రభు అయితే చేస్తాడు. ప్రభు ఏ ఏ దారికి రాబోతున్నాడు ఆ దారికి వెళ్ళిపో. వెళ్ళిపోతే ఏమవుతుంది? చచ్చిన వాడిని లేపేస్తాడు ఆయన. అర్థమైందా? అర్థం కాలేదా? ప్రభు ఎక్కడ ఉన్నాడు? నువ్వు అక్కడికే వెళ్ళాలి. అర్థమైందా? నువ్వు అక్కడికి వస్తే ఏం చేస్తాడు? మోసుకుని వచ్చి ఏదో చచ్చినట్టు కనబడుతుందని మోసుకుని వచ్చాయి. ప్రభు ఏం చేస్తాడు? ఆ పాడి ముట్టు దాన్ని లేపాడు అనమాట. అదే చేస్తాడండి నిజంగా. అదే కదండి విశ్వాసం. ఆ ఇంట్లో ఉంటే అన్ని బాగుంటే వస్తానండి చర్చికి, అన్ని బాగుంటే వస్తావా? ఎప్పటికీ బాగుపడవు ఇంకా. అదేనా? ఇంకెప్పటికి బాగుపడు, నువ్వు రా, నువ్వు వస్తే ఏం చేస్తాడు ప్రభు? లేపుతాడనమాట. కాబట్టి మీరు అందరు కట్టి నిరీక్షణ ఉండును కాక. అసలు కొంతమంది ఇలా అనుకుంటున్నారంటే ఏమనుకుంటున్నారంట? చదవండి యెహెజ్కేలు గ్రంథం అయిపోయింది, ముగించేస్తానండి. చదవండి యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము మొదటి వచనం. యెహోవా హస్తము నా మీదకు వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తీసుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక గుహలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడి నాకు కేవలం ఎండిపోయినవి. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలను బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా అది నీకే తెలియనని కొంటిని. ఎక్కడ పంపాడు ఈయన్ని? ఓ గుహలో పంపాడు. ఆ గుహలన్నీ ఏమున్నాయంట? ఎండిన ఎముకలే. చూడండి, అనేకమైన ఎముకలు అక్కడ ఉన్నాయన్నమాట. ఆ గుహలోకి ఎవరు పంపాడు? ఈయన పంపాడు. వెళ్ళి ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు, ఏంటి? నరపుత్రుడా, ఇవన్నీ కూడా బ్రతకగలవా అని అడుగుతున్నాడు అనమాట. అప్పుడు ఈయనేమన్నాడు? నాకేం తెలుసు ప్రభు, అదంతా చాలా తెలివిగా చెప్పేశాడు ఈయన సమాధానం. నాకేం తెలుసు అదంతా నీకే తెలివిగా చెప్పాడు అనమాట. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా?
ఐదు వచనం, ఈ ఎముకలు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా మీరు బ్రతుకున్నట్లు నేను మీలో జీవాత్మను రప్పించున్నాను. అంటే ప్రభు ఏమన్నాడు? వాటన్నిటిని బ్రతికించు అన్నాడు అనమాట. ఏమన్నాడు? ఎండిన ఎముకలు బ్రతకగలుగుతారు ఏమంటే ఏమన్నా వీళ్ళు చెప్పండి పెదనాన్న గారు, ఎండిన ఎముకలు బ్రతకగలుగుతారు. వాళ్ళే అనుకుంటున్నారు. పదకొండో వచనం చదవండి. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలు అందరినీ సూచించున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయినను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోయిన అని అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారంట? మన ఎముకలు ఎండిపోయినాయి, మన ఆశలు అణగారిపోయినాయి, విఫలమాయను, మనం నాశనం అయిపోయామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమన్నాడు? వెళ్ళి నువ్వు బ్రతికించాలన్నాడు అనమాట. కొన్నిసార్లు మనం అదే అనుకుంటాం కదా, ప్రయాస అంతగా అర్థమైపోయింది, నా వల్ల ఏమి పర్లేదు, ఇంకేమంటాం, నేను ఏమనుకుంటున్నా అది జరగట్లేదు, మొన్న ఎగ్జామ్ రాశాను ఏమయ్యాను, ఫెయిల్ అయ్యాను, డిఎస్ ఎగ్జామ్ పడిపోయింది, నాకేమొచ్చింది, ఆ ఇంకేమనుకుంటాం, నా వల్ల ఇంకేమవుతుంది, నేను ఏం సాధింటాను, నా వల్ల ఏం జరిగిద్ది, కనీసం ఎవరికి కూడా సువార్త చెప్పలేకపోతున్నాను, కనీసం నేను నా జీవితంలో ఏమి కూడా చూడలేకపోతున్నాననే నిరాశ. ప్రభు అందరూ ఇక్కడ ఆలోచించండి, వీళ్ళు అదే అనుకుంటున్నారు, వారి మనసులో అనుకుంటున్నారు అనమాట. ఎండిన ఎముకల్లా మేము ఉన్నాం, ఇవి బాగుపడతాయన్న నమ్మకం వారికి లేదు. కానీ ప్రభు ఏమన్నాడు? యెహెజ్కేలు తీసుకెళ్ళి ఏమన్నాడు? నువ్వు ప్రవచించు, ప్రవచిస్తే ఏమవుతుంది? ఎండిన ఎముకలన్నీ కూడా ఏమవుతాయి? సజీవులు. వారు అదే అయ్యారు. ఎండిన ఎముకలన్నీ ఒకదానితో కూడి ఏమైందో తెలుసా? ఏడవ వచనం, ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమని ధ్వని ఒకటి పుట్టెను, అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. చూడండి, ఒకదానితో ఒకటి కలుసుకొనెను. తొమ్మిదో వచనం, అప్పుడు ఆయన నరపుత్రుడా జీవాత్మ వచ్చినట్లు ప్రవచించుట్లను ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరిని విడువుము. అప్పుడు వారు ఏమయ్యారు? ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోకి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప సైతము కాని మహా సైన్యముగా నిలిచెను. నిజంగా చూడండి, ఎక్కడైతే జరగదనుకున్నాడో అక్కడే జరిగించాడు కదా. ఇశ్రాయేలు ఏమనుకున్నారంట? మన ఆశ విఫలమైంది, మన కోరిక నెరవేరలేదు అని అనుకున్నాం. కానీ ప్రభు ఏం చేయబోతున్నాడు? ప్రవచనము ద్వారా లేపబోతున్నాడు. దేని ద్వారా? ప్రవచనం ద్వారా. అంటే ఒక మాట అంటే దేవుడు జరిగిస్తాడు. మీరు ఎప్పుడు కూడా ఆలోచించండి, ఒక ప్రవచనం విడుదలైందంటే ఎందుకు? లేపడానికే. ఎప్పుడు అది నమ్మితే. మీరు ఎంతమంది నమ్ముతున్నారు ప్రవచనం? నమ్ముతున్నారా? ప్రవచనం కూడా దేవుని మాటే. లేపబడతారు. ఇప్పుడు ఇది ఎవరి గురించి చెప్పబడిన మాట చరణ్ గారు?
ఇశ్రాయేలు గురించి చెప్పబడిన మాట. ఎవరి గురించి?
ఇశ్రాయేలు
ఇప్పుడు ఇలా చెప్తాను, ఒక మాట చెప్పండి. ఇశ్రాయేలుకి రక్షణ ఉందా, అన్యజనులకు రక్షణ ఉందా?
ఇశ్రాయేలు ఇశ్రాయేలు
నేనేదో ఇశ్రాయేలు అన్నానని చెప్పి ఇశ్రాయేలు అంటున్నారా? ఎవరికి రక్షణ ముందు? అన్యజనులకు రక్షణ ముందు. అన్యజనుల ప్రవేశం సంపూర్ణమైన తర్వాత ఇశ్రాయేలు ఎప్పుడు వస్తారు? శ్రమల కాలంలో వారు కూడా ప్రభువుని తెలుసుకుంటారు. ఇది ఎప్పుడు జరగబోతుంది? శ్రమల కాలంలో జరగబోతుంది. శ్రమల కాలంలో శ్రమలు ఎలా ఉంటాయి? చాలా ఘోరంగానే ఉంటాయి. అప్పుడు వాళ్ళకి అనిపించే విషయం ఇది. ఏమని? మా ఆశ అణగారిపోయింది, నిరాశ కలిగింది, ఆ మా ఎముకలు చచ్చిన. అప్పుడు కూడా వీళ్ళు ఏమవుతారు? అట్లాంటి శ్రమల్లో లేపబడతారంటే మరి ఇప్పుడు ఇప్పుడు నువ్వు నిజంగా ఆలోచించాలి. వారి విషయంలోనే లేపబడతాడు అనుకుంటే మరి నీ విషయంలో ఏమైపోద్ది? ఆగిపోద్దా? ఎప్పుడు ఆగిపోయింది వాళ్ళ విషయంలో? నిర్గమకాండం పద ఇరవై అధ్యాయంలో వారి విషయంలో దేవుని యొక్క ఆలోచన అప్పుడు ప్రార అప్పుడు ఆగింది. ఎప్పుడు స్టార్ట్ అవుద్ది? సంఘం ఎత్తబడిన తర్వాత స్టార్ట్ అవుద్ది. ఇన్ని సంవత్సరాల వరకు వారు ఎలా ఉన్నారు? ఎండిన ఎముకల వల్ల ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, అయినా కూడా ప్రభు అన్నాడు లేపుతాను అంటున్నాడు. ఏమంటున్నాడు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ రోగం అని అంటే ఎన్ని చెప్పాలి? ముప్పై ఎనిమిది ఏళ్ళు, పన్నెండు సంవత్సరాలు. ఆ ఇంకా చూడండి, ఇంకేం చెప్తాం? చాలా సంవత్సరాల నుంచి ఈ వ్యాధితో నేను బాధపడుతున్నాను, కానీ ప్రభుకి మనం నాలుగు రోజులు, కానీ ప్రభుకి టైంతో సంబంధము లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాలైనా లేపుతాడు, ఆ పన్నెండు సంవత్సరాలైనా లేపుతాడు, ఆ నాలుగు రోజులైనా లేపుతాడు, ఆ ఒక్క రోజైనా కూడా ప్రభు లేపుతాడు అన్నమాట. కాబట్టి నువ్వు నమ్ముతున్నావా ప్రభు లేపుతాడని? ఎప్పుడు లేపుతాడు? ఎప్పుడు? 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 ఇప్పుడు. అదేనా? ఎప్పుడు అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ ప్రభు నన్ను లేపుతాడు. కాబట్టి ఎల్లప్పుడూ మీరు ఏం చేయండి? ఆనందించండి, సంతోషించండి. మీ నోటిలో ఏముండాలి? ఉత్సాహగానాలే ఉండును గాక. ఆమె ఎన్ని సంవత్సరాలైనా లేపుతాడా? ఎన్ని సంవత్సరాలైనా లేపుతాడు. ఎలా ఉన్నా లేపుతాడు, ఎలా ఉన్నా లేపుతాడు. లాజరు చనిపోయి నాలుగు రోజులు అయిందంటే దేహం ఏమైపోద్ది? కుళ్ళిపోద్ది, వాసన కొడతాడు. కానీ అయినా కూడా ప్రభు ఏం చేయగలడు? ఆ లేపగలడు. లేపలేడు అని చెప్పేసి లోకం మాట్లాడుకుంటుంది, కానీ ప్రభు ఏం చేస్తాడు? నీకు మాట ఇచ్చాడంటే లేపకుండా ఆయన నిద్రపోవడం ఇంకా అర్థమైందా? కాబట్టి మీరు ఎప్పుడు కూడా దీన్ని ఆలోచన చేయండి. యోసేపు విషయంలో వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఈ కలలు కనేవాడు కలలు ఏమవుతాయి అనుకున్నారంట. ఏమనుకున్నారంట? వీడిన్ని కలలు చెప్పేశాడు, ఈ కలలన్నీ ఏమైపోతున్నాయి ఇప్పుడు? ఇప్పుడు యోసేపుని ఎక్కడ పడేశారు? వీళ్ళు గుంటలో పడేశారు. గుంటలో పడేసి పైన వీళ్ళకి అనుకుంటున్నారు, వీళ్ళ కళ్ళకి అంటున్నారు అనమాట, ఈ కళ్ళ కనివాడు ఏమైపోతాడు? కానీ ప్రభు ఏం చేశాడు?
గుంటలో నుండి లేపుతాడండి. గుంటలో నుండి లేపినవాడికి ఐగుప్తు మీద కూర్చోబెట్ట పెద్ద లెక్క కాదు. ఇక్కడ నుండి లేపాడు. ఇది నువ్వు గుర్తుపెట్టుకో, నన్ను లేపాడు, నన్ను లేపాడు కాబట్టి నిన్ను ఇంకా కూడా పైకి లేపుతాడు. అర్థమైందా? ఎంత పైకి లేపుతాడు? నువ్వు ఎంతగా ఊహించగలుగుతావు అంతకంటే పైకి లేపగలుగుతావు. నువ్వు ఎంతగా దేవుని అడగలుగుతావు అంతకంటే పైగా లేపగలుగుతాడు. ఆయనకి అంత శక్తి ఉంది. అడి వాటన్నిటికంటే చెప్పండి, ఊహించి వాటన్నిటికంటే అత్యధికముగా చేయే శక్తి గల దేవుడు. ఆ దాన్ని ఎలా చెప్పండి, అత్యధికముగా లేపగల శక్తి గల దేవుడు. కాబట్టి ఎండిన ఎముకల్ని లేపిన వాడు నిన్ను ఎందుకు లేపడేదయ్యా? ఆ నిన్ను ఎందుకు లేపలేడు? కాబట్టి నువ్వేం చేయొద్దు, నిరసించు. అర్థమైందా? అవన్నీ కూడా ఏమవలేదు, చచ్చిపోలేదు. అవన్నీ ఏం చేస్తున్నాయి? నిద్రపోయినట్టుగా కనబడుతున్నాయి. కానీ ప్రభు ఏం చేస్తున్నాడు? ఆ లేపుతాడు అనమాట. కాబట్టి ఏదైతే నీ జీవితంలో అలా కనబడుతుందో ప్రభు లేపడానికి నీ ఇంటికి వచ్చినప్పుడు ఏం చేయాలా? ప్రభు మీ ఇంటికి వచ్చాడండి లేపడానికి, అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇప్పుడు వచ్చాడేంటి, చాలా బిజీగా ఉన్నాను, ఇప్పుడే మా బామ్మ పిలిచాడు వెళ్ళాలి అక్కడికి అంటారా? ఇప్పుడే వచ్చాడేంటి, ఇప్పుడే అన్నం పెట్టాను, మా ఆయన చికెన్ కర్రీ వండమన్నాడు అంటారా? ఇప్పుడే వచ్చాడండి, ఇప్పుడు ఎలా అవుతుందండి? వచ్చినాడు ఎవరో నీకు అర్థం కావాలి, ఏం తెచ్చాడో కూడా నీకు అర్థ అది అర్థమైతే నువ్వేం చేస్తావు? బామ్మారిది తర్వాత కలు, ఇప్పుడు చాలా.